Hello, good morning. ఒక చిన్న విషయం మీ అందరి కోసం. నేను చాలా వరకు చాలా మందిని ఈ రోజుల్లో గమనిస్తున్నానండి, క్రెడిట్ కార్డు వాడకం బాగా ఎక్కువైపోయింది. అసలు మనం ఆ క్రెడిట్ కార్డు చేతిలో ఉంటే అండి, అసలు మనకు తెలియకుండా ఇష్టం వచ్చినట్టు ఉన్నాయి, అవసరం ఉన్నాయి, అవసరం లేని అన్నీ వేస్ట్గా కొనేస్తూ ఉంటాము. ఆ తర్వాత నెలకి బిల్లు వచ్చినప్పుడు పడతామండి టెన్షన్, టార్చరు, చెప్పలేను ఇంకా అది. కాబట్టి మీరు ఆ కార్డు పట్టుకొని షాప్కి వెళ్ళే ముందు ఒక్క సెకండ్ కొద్దిగా నిమిషం ఆలోచించి, మనకు అసలు ఏ అవసరాలు ఉన్నాయి, ఈ అవసరం ఎమర్జెన్సీ అవసరమేనా, దీనివల్ల మనకి ఎంతవరకు ఉపయోగం ఉంది అని చెప్పేసి ఒక లెవెల్ ఆఫ్ థాట్ చేసిన తర్వాతే ఆ కార్డ్ అనేది యూజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో దానివల్ల ఏంటి అంటే కొంతవరకు మన ఫినాన్షియల్ బర్డెన్ అనేది కొంతవరకు తగ్గించుకోగలుగుతాము. మధ్యతరగతి జీవితాల సంగతి తెలిసిందే కదండి, ప్రతిదీ చూసుకొని చూసుకొని ఖర్చు పెట్టుకుంటేనే కొద్దిగా ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా, ఎవరిని అప్పులు అడగకుండా హ్యాపీగా ఉన్నంతలో మన లైఫ్ని అలా స్మూత్గా సాగించుకోవచ్చు, ప్రశాంతంగా ఉండొచ్చు. ఏమంటారు? Bye, have a great day.